నేనెప్పుడూ ఓ 20 ఏళ్ల ముందుకే ఆలోచిస్తా అని ఏపీ సీఎం Chandrababu తరచూ అంటూ ఉంటారు. అభివృద్ధి విషయంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేస్తుంటారు. అయితే వీటినే రాజకీయాలకు కూడా వర్తింపజేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ప్రత్యర్థి పార్టీలకు షాకులు తప్పవు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకంటే ఇటీవల జరిగిన రెండు పరిణామాలే. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో విభజన సమస్యలపై మాట్లాడేందుకు వచ్చిన Chandrababu ఆ తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వెళ్లి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి తెలంగాణలో టీడీపీ అధికారంలోకి వస్తుందని అన్నారు. తద్వారా క్యాడర్లో జోష్ నింపారు. ఇది సాధ్యమేనా అనేది పక్కన పెడితే ఆయన ఇలా అనడం వెనక పెద్ద రాజకీయ వ్యూహం ఉందనే వాదన తెరపైకి వచ్చింది. వైఎస్ఆర్ 75వ జయంతి సందర్భంగా Cm Revanth Reddy ఏపీలోని విజయవాడకు వచ్చి 2029 అసెంబ్లీ ఎన్నికల్లో AP PCC chief YS Sharmila AP CM అవుతారని అన్నారు. ఆ విధంగా తాను కృషి చేస్తానన్నారు. అలా క్యాడర్లో జోష్ నింపారు. ఇది సాధ్యమేనా అనేది పక్కన పెడితే ఆయన ఇలా అనడం వెనుక పెద్ద రాజకీయ వ్యూహం ఉందనే వాదన తెరపైకి వచ్చింది. తెలంగాణ, ఏపీలో ప్రస్తుతం ఫ్రెండ్లీ ప్రభుత్వాలు ఉన్నాయి. పార్టీలు వేరైనా Chandrababu, రేవంత్ రెడ్డి మధ్య సఖ్యత బాగా ఉంది. అందువల్ల 5 ఏళ్ల తర్వాత ఎన్నికల్లో మళ్లీ తమ పార్టీలే గెలవాలని ఇద్దరు ప్లాన్స్ వేసుకోవటం సహజం. ఈ క్రమంలో Congress పార్టీ తెలంగాణలో గెలవాలంటే ప్రతిపక్షాలు బలహీనపడాలి. అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ప్రతిపక్షాల మధ్య ఎంత ఎక్కువగా చీలిపోతే అంత Congress కి మేలు. అందుకే టీడీపీ బలపడితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీ మధ్య చీలిపోయి మళ్లీ Congress పవర్లోకి వచ్చే అవకాశాలు మెరుగవుతాయి. అందుకే Chandrababu తెలంగాణలో టీడీపీని మళ్లీ బలపరుస్తున్న సంకేతాలు కనిపిస్తాయనే టాక్ వస్తోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలంటే వైసీపీ బలహీనంగా ఉండాలి. అలా అవ్వాలంటే Congress బలపడి ప్రభుత్వ వ్యతిరేక ఓటు వైసీపీ, Congress మధ్య చీలిపోవాలి. తద్వారా కూటమి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు అవకాశాలు బలపడతాయి. అయితే Congress, వైసీపీ చేతులు కలిపి కూటమిగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా జరగాలంటే ఈసారి సీఎం అభ్యర్థిగా తాను ఉంటానని షర్మిల డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకు వైసీపీ అధినేత జగన్ ఒప్పుకునే అవకాశాలు తక్కువ. షర్మిల కింద రెండో స్థానంలో ఉండేందుకు జగన్ సిద్ధపడతారని అనుకోలేం. అసలు వైసీపీకి Congress తో కలవటమే ఇష్టం లేదు. తనను జైలుకు పంపటం వెనక Congress కుట్ర ఉందని జగన్ నమ్ముతున్నారు. పైగా మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఓటమికి Congress కూడా కారణమని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. వీటికి తోడు సింహం సింగిల్గా వస్తుందనే ట్యాగ్ లైన్ ఒకటి వైసీపీ తగిలించుకుంది. ఈ పరిస్థితుల వల్ల వైసీపీ Congress తో కలిసే అవకాశాలు తక్కువే. అందుకే Chandrababu పరోక్షంగా Congress ని బలపరుస్తూ వైసీపీకి చెక్ పెడుతూ తన వ్యూహాన్ని అమలు చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇలా ఇద్దరు సీఎంలు చేతులు కలిపి మళ్లీ అధికారంలోకి వచ్చేలా ఇప్పటి నుంచే ప్లాన్స్ చేసుకుంటూ ప్రతిపక్షాలకు చెక్ పెడుతున్నారనే వాదన తెరపైకి వస్తోంది.